Hi అండి, మనం ఇప్పుడే విజయవాడ రైల్వే స్టేషన్ క్రాస్ చేసాము. మోస్ట్ బ్యూటిఫుల్ బ్యారేజ్ చూద్దాం. ఇక్కడ విజయవాడలో చూడండి, ఇక్కడ ఒక రివర్ కనపడుతుంది. దీన్ని ఏమంటారు కామెంట్లో తెలియచేయండి. సిగ్నల్ వేస్తున్నారు. వావ్, సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. ఆ తర్వాత మరి శ్రీశైలం, ఆ తర్వాత నాగార్జున సాగర్, ఇలా క్రాస్ అవుతూ అవుతూ మరి ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. వావ్, ఎలా ఉందండి ప్రకాశం బ్యారేజ్. హాయ్ అండి, మనం ఇప్పుడే విజయవాడ రైల్వే స్టేషన్ క్రాస్ చేసాము. నైట్ జర్నీ ఇది. ఇది విజయవాడ రైల్వే స్టేషను. మరి ఇప్పుడు మీకు ఒకటి చూపించిపోతున్నాను. విజయవాడ రైల్వే స్టేషన్ అయిన తర్వాత వచ్చేటువంటి మరి మోస్ట్ బ్యూటిఫుల్ బ్యారేజ్ చూద్దాం. సో విజయవాడ చాలా గొప్పగా మరి చాలా బాగుంటుంది. అక్కడ ఏదో పైన లైటింగ్స్ వెలుగుతున్నాయి, ఏంటో తెలియట్లేదు. సో చెప్పండి, కామెంట్లో తెలియచేయండి విజయవాడలో ఏముంటుంది. సో బ్యారేజ్ ఉంటుందండి, మరి మోస్ట్ బ్యూటిఫుల్ బ్యారేజ్. మరి మన రాజమండ్రిలో అయితే గోదావరి ఆ నదిని మనం చూసాం. ఇక్కడ విజయవాడలో చూడండి, ఇక్కడ ఒక రివర్ కనిపిస్తుంది. దీన్ని ఏమంటారు కామెంట్లో తెలియచేయండి. చూడండి, ఇది విజయవాడ నుంచి ఇప్పుడే బయటకు వచ్చేసింది. మరి అక్కడ నుంచి వేరే ట్రైన్ ఏదో వస్తుంది. నైట్ వ్యూ మరి మీకు మరి ఇప్పుడు స్పెషల్ Entry అవుతుంది. సిగ్నల్ వేస్తున్నారు. వావ్, సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. It's new most most beautiful barrage అండి. ఏమంటారో మీరు కామెంట్లో తెలియచేయాలి. ఇది ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే మరి కర్ణాటకలో స్టార్ట్ అవుతుందండి. కర్ణాటకలో స్టార్ట్ అయ్యి కర్ణాటకలో స్టార్ట్ అయ్యి మరి తుంగభద్ర, నారాయణ మట్టి, మరి తర్వాత కర్నూలు, ఆ తర్వాత మరి శ్రీశైలం, ఆ తర్వాత నాగార్జున సాగర్, ఇలా క్రాస్ అవుతూ అవుతూ మరి ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. వా, ఎలా ఉందండి ప్రకాశం బ్యారేజ్. చూడండి ఎంత ఫుల్గా ఉన్నాయి చూడండి నీళ్ళు. ఎలా ఉంది బ్యారేజ్ చూడండి. అక్కడ రోడ్, నీళ్ళు చూడండి ఎంత హైగా ఉన్నాయో చూడండి. బ్యారేజ్ అంతా కూడా ఫుల్ డెకరేషన్ చేశారు, ఫుల్ డెకరేషన్. ఈ నీరు వచ్చేసి మనకి కర్ణాటక నుంచి స్టార్ట్ అవుతుందండి. భద్ర, తుంగభద్ర, నారాయణ మట్టి, మరి కర్నూలు, ఆ తర్వాత శ్రీశైలం. ట్రైన్ అయితే చాలా స్పీడ్గా వెళ్తుంది. సాధారణంగా స్లోగా రన్ చేస్తారు. ఐఫోన్ వచ్చిందేమో చూడండి, మెట్ల వరకు వచ్చేసింది. బాయ్. దీన్ని కృష్ణా కెనాల్ అంటారండి. రైల్వే స్టేషన్ కూడా కృష్ణా కెనాలే. ఎలా ఉంది వీడియో? యాక్చువల్లీ స్లోగా డ్రైవ్ చేస్తారు ఆ ట్రైన్ ఇక్కడ, బట్ ఆ బ్యారేజ్ మీద ఎందుకో ఈసారి చాలా స్పీడ్గా నడిపారు. ఇదిగోండి వెనక నుంచి కూడా కనపడుతుంది మనకి. ఓకే, Thank you మా జర్నీ గురించి మీరు ప్రార్థన చేస్తున్నందుకు. చాలా వీడియోస్ మనం షూట్ చేసాము, చేస్తున్నాము. అక్కడ దూరంగా చూడండి, కొండ మీద ఏదో లైట్ వెలుగుతుంది. అదేంటంటే సిలువ అండి, సిలువ. ఇక్కడ విజయవాడలో చాలా కొండల పైన సిలువలు ఉంటాయి. ఇంకోటి విజయవాడలోని గుణదల అని కూడా కొండ ఉంటుందండి, చాలా ఫేమస్ అది. సో అక్కడ చూపిస్తాను, అది చూపిస్తాను మీకు. జూమ్ చేస్తాను, కనపడదు అనుకుంటాను, అయినా జూమ్ చేస్తున్నాను, కనపడుతుంది. వా చూసారా, చూసారా సిలువ కనపడుతుంది అక్కడ మీకు. ఎంత బాగా లైటింగ్ వేసి సిలువ చేశారు. వా ఓకే, నైట్ లో కూడా చాలా చక్కగా మనకు ఆ సిలువ కనపడుతుంది because of lighting అనుకుంటాను. మరి పైకి ఎక్కుతారండి ఇక్కడ. ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక చిన్న రివర్ ఉంది. Okay, take care, good night. కొంతసేపు చేద్దాం, వీడియో చేద్దాం, నైట్ వ్యూ ఎలా ఉంటుందో. ఓకేనండి, బాయ్. మనం వెళ్ళి మన సీట్లో కూర్చుందాం. మరి మీ ప్రియా శిష్య గారిని చూపిస్తాను, చూద్దాం ఆవిడ. మరి ప్రియా శిష్య గారు.
Sixty nine five.